హర్ హర్ మహాదేవ. అందరికీ శుభం జరగాలని కోరుకుందాం. మనకి వ్యాపార అభివృద్ధి లేదు, లేకపోతే మనం పెట్టిన షాప్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, మనం ఎక్కడైతే వ్యాపారం మొదలు పెట్టామో అక్కడ ఇబ్బంది కలుగుతుంది, ఎవరో ఏదో దిష్టి పెడుతున్నారు, ఏదో తంత్రప్రయోగం చేశారు, ఇలా ఎటువంటి ఇబ్బందులైనా ఉంటే కనుక నేను చెప్పే ఈ యొక్క ఉపాయాన్ని పాటించండి. ఏంటంటే మన కుడి చేతిలో మన ఉప్పు, ఒక కళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళుప్పు తీసుకొని కుడి చేతిలో పట్టుకొని 11 సార్లు ఓం నమో కాలభైరవాయ నమః అని జపించండి. తరువాత మీ పితృదేవతల్ని, మీ కులదేవి దేవతల్ని ఆరాధించండి. 11 సార్లు వాళ్ళ పేర్లు తలుచుకోండి. తర్వాత ఒక్కసారి అఘోర శక్తిపీఠ్ శంశాన్ కాళి అని తలుచుకోండి. దాని తర్వాత ఆ ఉప్పును తీసుకెళ్ళి గ్లాస్ నీళ్ళల్లో మొత్తం కరిగించేసి ఏదైతే వ్యాపారం చేస్తున్నారో, ఏదైతే ఎక్కడైతే బిజినెస్ చేస్తున్నారో, ఏ బిజినెస్ అయితే చేస్తున్నారో ఆ ప్లేస్లో దాంతో మనం రోజు తుడుస్తాం కదా ఆ ప్లేస్, అలా తుడిపించండి. ఇలా కనుక డైలీ మీరు చేస్తున్నట్లయితే ఇదే ఉపాయాన్ని 21 రోజులు చేయండి. ఇలా 21 రోజు చేసిన తర్వాత మీకు ఎటువంటి అయినా చేంజ్ కనిపిస్తే అప్పుడు ఇక్కడ ఇచ్చిన నెంబర్ని కాంటాక్ట్ చేయండి. హర హర మహాదేవ్.